హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే భోగి పండుగ అలాగే సంక్రాంతి రోజు మేము ఏం చేసామనేది ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను.
నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. మేము ఊరు వెళ్ళలేదన్నమాట పండగకి. సంక్రాంతి పండుగ అంటే చాలా పెద్ద పండుగ కదండి, కానీ ఇంటికి వెళ్ళలేకపోయాం మేము. ఎందుకు అనంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మేము వెళ్ళలేకపోయామండి. కానీ ఇంటికి వెళ్ళినా కూడా ఎక్కడ ఉన్నా కూడా పండగ అయితే జరుపుకోవాలి కదా. కానీ అందరిలో ఉండడం అదొక హ్యాపీనెస్ అండి. కానీ ఫస్ట్ టైం అన్నమాట మేము ఇంటికి వెళ్ళకుండా మా అత్తయ్య వాళ్ళు మా అమ్మ వాళ్ళతో మేము పండగ జరుపుకోకుండా ఇక్కడ ఉండడం నాకు చాలా లోన్లీగా అనిపించింది. అందులోనూ మా సార్కి ఈరోజు ఆఫీస్ కూడా ఉంది, ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో. మా హనీమిని కూడా ఉన్నారు. మార్నింగ్ లెగిసాక మేము పూజ చేసుకొని ఇంకా ఇంట్లోనే కూర్చున్నాం అనమాట. మా సార్ కూడా ఉంటే మేము భోగి మంటలైనా మేము పొద్దున పెట్టుకునే వాళ్ళం, అది కూడా కుదరలేదు మాకు, చాలా సాడ్ అనమాట. అంటే అయితే ఇప్పుడు మనం టాపిక్ లోకి వచ్చేస్తాము. ఇప్పుడు మా సార్ ఇంకా రాలేదు కాబట్టి తను వచ్చేలోపు మా పిల్లలకి రెడీ చేసేసి భోగి పళ్ళు రెడీ చేయాలని అనుకుంటున్నాను. సో భోగి పళ్ళకి నేను ఏమేమి చేస్తున్నానని మీకు చూపించాలనుకుంటున్నాను. అందుకని నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నాను చూడండి. ఇందులో పసుపు కుంకుమలు ఉంటాయన్నమాట. ఫస్ట్ ఇలాంటిది ఒక ప్లేట్, ఈ ప్లేటే అనే ఏం లేదండి, స్టీల్ ప్లేట్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఇలాగ పసుపు కుంకుమలు ఉన్నాయి కదా, ఇవి ఫస్ట్ పసుపు పెట్టేసేయాలి. ఫస్ట్ ఈ ప్లేట్ మీద ఇలా పసుపు పెట్టేయాలి. తర్వాత కొంచెం కుంకుమ కూడా పైన బొట్టులాగా పెట్టేయాలన్నమాట. ఇప్పుడు ఈ ప్లేట్ని ఇక్కడ పెట్టేసి చిన్న చిన్న రెగ్గాయలు ఉంటాయి కదండి, అవి నాకు దొరకలేవన్నమాట. చిన్న పెద్ద పెద్ద చూడండి, ఫస్ట్ మనకి కావాల్సిన రెగ్గాయలు కదా, మనకి రెగ్గాయలు అనేది చాలా ఇంపార్టెంట్ భోగి పళ్ళకి. బట్ ఇక్కడ చిన్న రెగ్గాయలు దొరకలేదండి, అందుకని ఇగో ఇవి మేము ఆర్డర్ చేసుకున్నాం ఆన్లైన్ లో. సో ఇవి ఫస్ట్ పెట్టేస్తున్నాను నేను. తర్వాత ఫ్లవర్స్, బంతి పూలు ఖచ్చితంగా వేయాలండి బంతి పూలు అనేవి. కానీ బంతి పూలు కూడా ఇక్కడ దొరకవు మాకు, అందుకని నేను చామంతి పూలు వేస్తున్నాను అనమాట. ఇలాగా తీసేసేసేయాలి. ఒక 2 పువ్వులు వేసేస్తే సరిపోతుంది, ఇద్దరే పిల్లలు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కలర్ కోసం ఇంకో 2 చామంతి పూలు వైట్ కలర్వి పెడుతున్నాను. కలర్ ఫ్లవర్స్ పెట్టేశాను. రేగి పళ్ళు లేవని చెప్పాను కదా, కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, ఇవి ఓకే సరిపోతుంది. అలాగే వీటితో పాటు ఫ్లవర్స్ కూడా పెట్టాను కదా. కాయిన్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. 1 రూపీస్ కాయిన్స్ కానీ 2 రూపీస్ కాయిన్స్ కానీ ఇవి కూడా ఉండాలన్నమాట. వీటిని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను.
ఇవి వచ్చేసి రేగి పళ్ళు మనం ఇంట్లో చేసుకున్న ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. లాస్ట్ టైం మా అత్తయ్య గారు చేశారు, నేను ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. ఇది మనం కూడా చేసుకోవచ్చు, రైస్ పిండితో చేసుకోవాలన్నమాట. ఇది లాస్ట్ టైం మా అత్తయ్య గారు చేసినప్పుడు నేను చూసాను, బట్ నాకు గుర్తు లేదు, ఐడియా లేదు, అందుకని నేను చేయలేదన్నమాట. ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఇవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అక్షింతలు ఉంటాయి కదండి, అక్షింతలు కొంచెం ఇందులో రైస్లో నేను కొంచెం పసుపు వేసేసాను అనమాట. వేసి అవి కూడా వీటిలో ఇందులో యాడ్ చేసేయాలి. ఇప్పుడు బాగా కలిపేయాలి ఇలాగా. చూడండి, ఈ విధంగా కలిపేసి నేను అంతా రెడీగా పెట్టేశానండి. సార్ ఇంకా రాలేదు. చూడండి, ఇలా కలిపేస్తే సరిపోతుంది. ఫ్రూట్స్ కూడా ఇలా ఉన్నాయి. ఇక్కడ యాపిల్, బనానా, ఫ్రూట్స్ మన ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవి పెట్టేశానండి. ఇలా పెట్టేసిన తర్వాత రెడీగా ఉంచేసాను. మా సార్ ఇంకా రాలేదు, చాలా లేట్ అయిపోతుంది, అందుకే కొంచెం అప్సెట్ గా ఉన్నాను అనమాట. అందుకే నేను వీడియో పెట్టలేకపోయాను. ఇదంతా కలిపి పెట్టేసిన తర్వాత ఇలా పక్కన పెట్టేశాను. సరే, మరి మీ ఇంట్లో కూడా మీరు మీ పిల్లలకి భోగి పళ్ళు పోసారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మా పిల్లలకి భోగి పళ్ళు పెట్టడానికి నేను ఇలాగా రెడీ చేసేసాను అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ మా సార్ వచ్చినాక చూసేద్దాం, ఓకేనా? మా హనీ మిన్నీని రెడీ చేసేసానండి. రెడీ చేసి అక్కడ కూర్చోబెట్టేసాను అనమాట. ఎందుకంటే మా సార్ వచ్చేసారు, తను స్నానం చేసి వచ్చేలోపు వాళ్ళు రెడీగా కూర్చున్నారనమాట. వచ్చిన తర్వాత కొంచెం లేట్ అయింది కదా, చాలా అప్సెట్ అయిపోయాము. తర్వాత ఇవన్నీ పెట్టేశాను కదా, ఇప్పుడు పిల్లలకి దిష్టి తీయడానికి దీపం కూడా తీసుకురావాలండి. సో నేను దీపం కూడా వెలిగించేసి అక్కడ పెట్టేశాను అనమాట. ఇప్పుడు చూడండి, ఫస్ట్ బొట్టు పెట్టాలండి పిల్లలకి. ఇలా బొట్టు పెట్టేసిన తర్వాత, బొట్టు పెట్టే ముందు మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. మా హనీ తల్లికి థర్డ్ ఇయర్ స్టార్టింగ్ నుంచి చేస్తున్నాను అనమాట. చిన్నప్పటి నుంచి చేయలేదు. సో మనం ఎప్పుడైతే స్టార్ట్ చేయాలనుకుంటామో పిల్లలకి భోగి పళ్ళు పోయడం, అప్పటి నుంచి ఒక 11 ఇయర్స్ వరకు మనం పోస్తూనే ఉండాలండి. మధ్యలో ఆపొద్దు అని అంటారనమాట. కొన్ని కొన్ని కారణాల వల్ల కొంతమంది ఆపేస్తూ ఉంటారు. సో నాకు తెలిసింది చెప్పాను. పిల్లలకి స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం 1 ఇయర్ లేదంటే 5 మంత్స్, 1 ఇయర్, 3 ఇయర్స్కి, 5 ఇయర్స్కి అలా చేస్తారనమాట. మరి మేమైతే మా హనీ తల్లికి థర్డ్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసాము. ఇప్పుడు
రెడీ చేసి పెట్టాను కదా, ఇందులో పువ్వులు, రేగిపళ్ళు అన్నీ వేసాం కదా, ఇవి అక్షింతలుగా వేయాలన్నమాట. సో ఇక్కడ ఉన్న వాళ్ళలో మేమే కదా, నేను మా సారు, సో మేమిద్దరం వేస్తాం.
మరి మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకి ఇలాగే చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే ఒక ఫ్రూట్స్ ఇలా పెడుతున్నాము. పట్టుకో శోన, ఇది పట్టుకో. చూసారు కదా, మా ఇంట్లో మా పిల్లలకి ఇద్దరమే, మేమిద్దరమే వాళ్ళకి ఇలాగా భోగి పళ్ళు పోసేసామన్నమాట. మరి మీ ఇంట్లో మీ పిల్లలకి చేశారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? తర్వాత ఇలా చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ దీపం ఉంది కదా, ఇద్దరికి ఇలా చేసేనా
చూడండి, ఇద్దరికి ఈ విధంగా దీపం తీసుకొచ్చి పెట్టాను కదండి. ఆ దీపంతో లాస్ట్లో ఈ విధంగా మనం హారతి ఇచ్చేస్తే సరిపోతుందండి. పిల్లల మీద ఎలాంటి దిష్టి తగలకుండా ఉంటుందన్నమాట.
కదా. మా ఇంట్లో భోగి పళ్ళు మా పిల్లలకి ఈ విధంగా చేసామన్నమాట. చాలా సింపుల్ కదా. ఇది చేయడానికి కోసం నేను పొద్దుటి నుంచి వెయిట్ చేస్తున్నాను మా సార్ కోసం, కానీ చాలా లేట్ అయిపోయిందనండి. ఇంకా వీడియో కూడా ఏం చేయలేకపోయాను అనమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మరి మీ పిల్లలకి భోగి పళ్ళు పోసారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి.
ఇలా పోసేసిన తర్వాత కొంచెం సేపటి వరకు మా హనీ తల్లి ఇద్దరు ఆడుకున్నారు. అక్కడితో భోగి రోజు పండుగ అయిపోయిందండి. తర్వాత ఇది పొంగల్ రోజు అనమాట. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఇప్పుడు వచ్చేసి మేమంతా రెడీ అయిపోయాము. ఈ రోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా సార్ ఇంట్లోనే ఉన్నారు. అలాగే మా సార్కి ఈరోజు ఆఫీస్ లీవ్ అనమాట. మా ఇంట్లో డెకరేషన్ అంతా ఇలా చేసేసి ఆ దేవుడు కూడా పూజ చేసేసాము. ఇప్పుడు టెంపుల్కి వెళ్దామని చెప్పేసి మేము రెడీ అయ్యామన్నమాట. మా హనీమిని చూడండి, బయట ముగ్గు కూడా నేను సింపుల్ గానే వేసానండి. కానీ ఈ రోజు అయితే చాలా హ్యాపీగా ఉన్నాను. నిన్న మాత్రం చాలా సాడ్గా ఉన్నాను అనమాట. ఇంటికి వెళ్ళలేదు, మా సార్ ఇంట్లో లేరు, నేను ఒక్కదాన్నే ఉంటున్నట్టుగా, ఒంటరిగా ఉంటున్నట్టుగా చాలా ఫీల్ అయిపోయాను అనమాట. చాలా ఎమోషనల్ అయిపోయాను. మా సార్ చాలా నా కోసం త్వరగా రావడానికి ట్రై చేశారు. బట్ అక్కడ వాళ్ళ సార్ వాళ్ళు ఆఫీస్ అంటే ఇంకా తప్పదు కదా అని ఇంకా ఈవినింగ్ వరకు ఆయన అక్కడే ఉన్నారు. ఈవినింగ్ వచ్చిన తర్వాత భోగి పళ్ళు మీరే చూసారు కదా. ఆ తర్వాత ఇది పొంగల్ రోజు అండి. ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్తున్నాము. మా ఇల్లు ఈ విధంగా ఉంది. ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. చాలా బాగా నీట్గా కనిపిస్తుంది కదా, మరి మీకు ఎలా అనిపిస్తుంది అని కామెంట్ చేయండి, ఓకేనా? ఈ ముగ్గు వచ్చేసి మా గేట్ దగ్గర వేసిన ముగ్గు అండి. మేము టెంపుల్కి వచ్చేసామండి. ఇది వెంకటేశ్వర్ల స్వామి టెంపుల్ అన్నమాట. మా ఇంటి దగ్గరికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది, ఇంటి దగ్గరలో. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. బయట వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది. ఫస్ట్ మనం లోపలికి వెళ్ళే ముందు, వెంకటేశ్వర్ల స్వామి టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు ఇది బయట ఉంటుంది అనమాట. ఆంజనేయ స్వామిది విగ్రహం చాలా పెద్ద విగ్రహం కదా. ఫస్ట్ ఇక్కడ దీపారాధన చేసేసి దీపం ముట్టించేసి లోపలికి వెళ్ళాలి.
అందుకనే మేము ఫస్ట్ ఇక్కడ దీపారాధన చేసి దేవుడికి దీపం పెట్టేసిన తర్వాత లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ ఒక 3 ప్రదక్షిణాలు చేయాలి. అలాగే 108 ప్రదక్షిణాలు చేస్తే మనం కోరుకునే కోరికలు నెరవేరుతాయి అని చెప్పారు. నేను కూడా నా కోరిక నెరవేర్చాలని 108 ప్రదక్షిణాలు చేస్తానని మొక్కుకున్నాను అనమాట. అలాగే మా సార్ కూడా అక్కడ ప్రదక్షిణాలు చేసేసి మేము లోపలికి వచ్చేసాం. మా హనీమీని చూడండి ఎలాగా టెంపుల్లో తిరుగుతున్నారో. అలా వచ్చేసినాక ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. చూసారు కదా, లోపలికి వచ్చేసి ఇలా అక్కడ కూడా మొక్కడం అయిపోయిన తర్వాత ప్రసాదాలు ఇచ్చారండి. ఇక్కడ పొంగల్ చాలా స్పెషల్ అని చెప్పాను కదా. ఈ రోజు స్వీట్ పొంగల్ చేస్తారు పొంగల్ రోజు. చూసారా, చాలా పెద్ద టెంపుల్ అండి. ఇది చూపిద్దాం అనుకున్నాము, బట్ మేము మూవీకి వెళ్తున్నాం అనమాట ఈరోజు. సో మార్నింగ్ 8కి అలా వెళ్ళాము, బట్ చాలాసేపు అయింది, రష్గా ఉంది కాబట్టి కొంచెం టైం పట్టింది అక్కడే. అక్కడి నుంచి ఇంకా మేము ఇదన్నమాట PVR అని షాపింగ్ మాల్, అందులోనే థియేటర్ ఉంటుంది. సో అందులో మేము మూవీకి వెళ్ళామన్నమాట. అది మూవీకి వెళ్ళే ముందు కొంచెం టైం ఉంటే పిల్లలు ఈ విధంగా ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇది ట్రైన్. లోప అక్కడ పిల్లలు ఆడుకునే గేమ్స్ అన్నీ ఉన్నాయండి. చాలా సేపటి వరకు వాళ్ళు ట్రైన్లోంచి దిగట్లేరు. మూవీ టైం అయిపోతుంటే కూడా వాళ్ళు రావట్లేదు అనమాట. చాలా ఎంజాయ్ చేసాం ఆ రోజు. మార్నింగ్ వెళ్ళిపోయాం మేము ఆ షాపింగ్ మాల్కి. పిల్లలు ఆడుకోవడం కూడా అక్కడే ఉంది, అన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి ఇంకా అక్కడే స్పెండ్ చేసామన్నమాట. పొంగల్ రోజు మొత్తం అక్కడే ఉన్నాం మేము. నెక్స్ట్ మనకి ఏం తినడానికి కావాలనుకున్నా అక్కడే ఉన్నాయన్నమాట. ఇది షాపింగ్ మాల్ లోపల ఎదురుగా అన్నమాట PVR అని. చూడండి, చాలా బాగా పెట్టారు కదా, డెకరేషన్ లాగా సూపర్ గా పెట్టారు. ఇది థియేటర్ లోపలికి వెళ్ళి నేను మూవీ వీడియో తీయలేదన్నమాట, తీయొద్దు అంటున్నారు అందుకని నేను తీయలేదండి. ఇది బయట షాపింగ్ మాల్లో పాప్కార్న్ తీసుకుంటున్నాం అనమాట ఇక్కడ. సో ఆ రోజు మొత్తం అక్కడ మూవీ అయిపోయింది. చాలాసేపటి వరకు మేము మార్నింగ్ 11 ఆ టైంకి వెళ్ళామండి. నైట్ 6-7కి వచ్చామన్నమాట. ఎందుకంటే అక్కడ పిల్లలు ఆడుకునే కూడా అక్కడే ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా అక్కడే ఉండిపోయాము. వాళ్ళు ఆడుకోవడం అని అంటే ఇంకా బయటకు వస్తారా, ఆడుకుంటూనే ఉన్నారనమాట. రోజు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఆ బాధ లేకుండా ఆ రోజు మొత్తం బయటకి తీసుకెళ్లి ఆ షాపింగ్ మాల్ తీసుకెళ్లి రోజంతా అక్కడే ఉండేలాగా అక్కడే తీసుకెళ్లారు. లేదంటే ఇంట్లో కూర్చుంటే నేను ఒకటే బాధపడుతున్నాను అని చెప్పేసి ఆ రోజు అటు వెళ్ళామన్నమాట. భోగి పళ్ళు పోసిన వీడియోతో పాటు మేము ఇలా పొంగల్ రోజు జరుపుకున్న వీడియో కూడా పెట్టేస్తే అయిపోతుందని చెప్పేసి నేను ఆ వీడియో ఇప్పుడు సెండ్ చేస్తున్నానండి, రెండు కలిపేసి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అందరికీ మరోసారి చెప్తున్నాను, కనుమ శుభాకాంక్షలు అండి. Bye friends.